ఢిల్లీ లిక్కర్ స్కామ్లో మళ్ళీ కవితకు ఊరట దక్కలేదు. ప్రధాన సూత్రధారిగా ఆవిడనే చెబుతూ ఈడీ వాదనలు వినిపించింది కోర్టు ఎదుట. ఇవాటితో కస్టడీ ముగిసింది యాక్చువల్లీ. అయితే ముగిసిన వెంటనే మరో 14 రోజుల పాటు ఈ యొక్క కస్టడీని పొడిగించింది ఢిల్లీ రౌజ్ అవెన్యూ కోర్టు. అయితే తనకు బెయిల్ మంజూరు చేయాలి అంటూ Kavitha ఢిల్లీ రౌజ్ అవెన్యూ కోర్టులో పిటిషన్ వేశారు. ఈ పిటిషన్పై ప్రత్యేక న్యాయమూర్తి కావేరీ బవేజా ముందు వాదనలు వినిపించారు. అయితే బెయిల్ పిటిషన్పై రేపటికి వాయిదా వేయడం జరిగింది. మరోవైపు Kavitha బెయిల్ పిటిషన్పై ఈడీ వాదనలు ఎలా ఉన్నాయి అనే విషయానికి వస్తే, కవితను అరెస్టు చేయవద్దు అని చెప్పి సుప్రీంకోర్టు ఎప్పుడూ చెప్పలేదు. మేము కోర్టు ధిక్కరణకు పాల్పడలేదు. అరెస్టు చేయమని మేము కోర్టుకు అండర్టేకింగ్ ఇవ్వలేదు. కేవలం 10 రోజుల వరకు సమన్స్ ఇవ్వమని చెప్పాం. ఈ అంశంపై Kavitha తాను వేసిన పిటిషన్ ఉపసంహరించుకున్నారు. దీని అర్థం అంతా చట్టబద్ధంగా జరిగింది. సెక్షన్ 19 ప్రకారం మాకు అరెస్టు చేసే అధికారం ఉంది. ఈ స్కామ్లో సౌత్ గ్రూప్ 100 కోట్ల రూపాయల లంచం ఇచ్చింది. Kavitha ఆదేశాల మేరకు మాగుంట శ్రీనివాసులు రెడ్డి, రాఘవ 25 కోట్ల రూపాయలు ఇచ్చారు. దీనిపై వారు వాంగ్మూలం ఇచ్చారు. పాలసీని తమకు అనుకూలంగా మార్చారు. ఇండో స్పిరిట్ ద్వారా లంచాల సొమ్ము తిరిగి రాబట్టుకున్నారు. ఈడీ జాతీయ దర్యాప్తు సంస్థ, దీనికి దేశమంతా పరిధి ఉంది. ట్రాన్సిట్ రిమాండ్లో ఎలాంటి ఉల్లంఘన జరగలేదు. అరెస్టు చేసిన 24 గంటల్లో కోర్టులో హాజరుపరిచాం. పిఎంఎల్ఏ ప్రత్యేక చట్టం కనుక ట్రాన్సిట్ రిమాండ్ అవసరం లేదు. ఈ చట్టం కింద మహిళలకు ప్రత్యేక హక్కులంటూ ఏమీ లేవు. అరుణ్ పిళ్ళై కవితకు బినామీ. ఇండో స్పిరిట్లో 33.5% అరుణ్ పిళ్ళై పేరు మీద Kavitha తీసుకున్నారు. ఈ వ్యవహారంలో Kavitha కేజ్రీవాల్ మధ్య రాజకీయ అవగాహన ఉంది. డీల్లో భాగంగా 100 కోట్ల రూపాయలు ఇచ్చినట్లుగా దినేష్ అరోరా దర్యాప్తులో అంగీకరించారు. బుచ్చిబాబు వాట్సాప్ చాట్లో కూడా ఈ విషయం బయటపడింది. ఆర్థిక నేరాల కుట్ర గుట్టుగా జరుగుతుంది. ఈ కేసుల్లో నేరుగా నగదు వ్యవహారాల ఆధారం దొరికే అవకాశం ఉండదు. వివిధ రకాల వ్యక్తుల స్టేట్మెంట్స్, ఇతర సాక్ష్యాలు ఆధారంగా అక్రమ సొమ్మును గుర్తించవచ్చు అని గతంలో పైకోర్టులు తీర్పిచ్చాయి. ఈ కేసులో కూడా Kavitha నేరం చేయలేదు అనే దానికి ఎలాంటి ఆధారం లేదు. ఈ కేసు ప్రస్తుతం ప్రాథమిక దర్యాప్తు దశలోనే ఉంది. ఈ కేసులో కవితకు పూర్తి స్థాయిలో సంబంధం ఉంది అనేందుకు బలమైన సాక్ష్యాలు ఉన్నాయని చెప్పేసి ఈడీ, సిబిఐ రెండు కూడా తమ వాదనల్ని వినిపించడం జరిగింది. అటు Kavitha తరపు లాయర్ వాదనలు చూసుకుంటే కస్టడీ పొడిగింపు అవసరం లేదు అని, ఈడీ కొత్తగా ఏ అంశాలను జత చేయలేదని Kavitha తరపు న్యాయవాది వినిపించారు. అయితే ఆమె బయటకు వస్తే సాక్ష్యాలను తారుమారు చేసే అవకాశం ఉందని, కేసు విచారణ పురోగతిపైన ప్రభావం ఉంటుందని ఈడీ తరపు న్యాయవాది సిబిఐ ప్రత్యేక న్యాయస్థానాన్ని కోరారు. అయితే సాక్ష్యాలను తారుమారు చేస్తారని అరెస్టు చేసిన రోజు నుంచి ఆరోపిస్తూ ఉన్నారు.
కొత్తగా ఏమీ చెప్పడం లేదు అంటూ కవిత తరపు న్యాయవాది రాణా అభ్యంతరం వ్యక్తం చేశారు. ఈ క్రమంలో కేసు దర్యాప్తు పురోగతిని ఈడీ కోర్టుకు అందజేసింది. అంతేకాదు, 60 రోజుల్లో కవిత అరెస్టుపై ఛార్జ్షీట్ సమర్పిస్తామని ఈ సందర్భంగా ఈడీ కోర్టుకు తెలిపింది. దీంతో మే 7 వరకు జ్యుడిషియల్ కస్టడీని పొడిగిస్తున్నట్లుగా సిబిఐ ప్రత్యేక న్యాయస్థానం ఆదేశాలు ఇచ్చింది. అటు ఇదే కేసులో సిబిఐ ఏప్రిల్ 11వ తేదీన కవితను అరెస్టు చేసింది. ఈ కేసులో కవిత దాఖలు చేసినటువంటి బెయిల్ పిటిషన్పై మే 2వ తేదీన తీర్పు వెల్లడించనున్నారు ప్రత్యేక కోర్టు న్యాయమూర్తి కావేరీ బవేజా. సో మొత్తంగా లిక్కర్ కేసులో అటు కేజ్రీవాల్కు ఇటు కవితకు ఊరట లభించడం లేదు అనేది మాత్రం స్పష్టమవుతోంది. ఇటు చూసుకుంటే కేజ్రీవాల్ పరిస్థితి ఎలా ఉంది అంటే, కేజ్రీవాల్ జ్యుడిషియల్ కస్టడీని సైతం రౌజ్ అవెన్యూ కోర్టు మరో 14 రోజులు పొడిగించింది. కేజ్రీవాల్ను వర్చువల్గా కోర్టు ముందు హాజరుపరిచారు. తిరిగి మే 7న తమ ముందు హాజరు కావాలని చెప్పి కోర్టు ఆదేశించింది. సో అది సంగతి.